Welcome to Right News. Present మనం తోటపల్లి గూడూరు మండల ఆయుర్వేదిక్ వైద్యశాల డాక్టర్ you Rajalakshmi madam గారితో ఉన్నాం. వైద్యానికి సంబంధించిన పలు అంశాల గురించి ఆవిడ మాట్లాడే గురించి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
అమ్మ చెప్పండి, మన మండలంలో ఉన్నటువంటి ఒకే ఒక ఆయుర్వేద వైద్యశాల ఇదేనంటారా?
అవును, అంటే మండలానికి ఒకటి ఉంది ఆయుర్వేదిక్ వైద్యశాల గవర్నమెంట్ది. తోటపల్లి గూడూరు మండలంలో ఇక్కడ హెడ్ క్వార్టర్స్లో ఉండేది ఒకటే ఆయుర్వేద వైద్యశాల.
సుమారు ఏ ఏ వ్యాధులకి ఇక్కడ మనం చికిత్సను అందజేస్తున్నాం?
ఆయుర్వేదంలో మనం ఇప్పుడు చూసుకుంటే టాప్ టు బాటమ్, హెడ్ నుంచి టో వరకు అన్నిటికీ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు తలనొప్పికి ఉన్నాయి, మైగ్రేన్కి ఉంది, సైనసైటిస్కి ఉన్నాయి, ఆ తర్వాత నేత్ర వ్యాధులు, కంటికి సంబంధించిన వ్యాధులకి ఉన్నాయి, ఆ తర్వాత దగ్గు, జలుబు, నెమ్ము, ఆస్తమా, తర్వాత మనకి ఉదర సంబంధ వ్యాధులు అంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానివ్వండి, ఎసిడిటీకి, షుగర్కి, బీపీకి, మొలలకి, జాండీస్కి, ఆ తర్వాత చిన్నపిల్లలకి సంబంధించినటువంటి మెమరీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, మానసిక వ్యాధులకి అన్నిటికీ మందులు ఉన్నాయి.
అమ్మ, ఇక్కడ మనం ఏమన్నా ఫీజు వసూలు చేస్తామా లేదంటే వితౌట్ ఫీజు?
లేదండి, పూర్తిగా గవర్నమెంట్ హాస్పిటల్. ఇక్కడ ఫీజు ఏం వసూలు చేసేది ఉండదు, పూర్తిగా ప్రభుత్వానికి సంబంధించినటువంటిది. అలాగే మందులు కూడా పూర్తిగా ఉచితము. గవర్నమెంట్ సప్లై చేసిన మందులతోటి పూర్తి ఉచితమైనటువంటి వైద్యశాల కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాలి.
అమ్మ, ఇంగ్లీష్ మందులకి ఆయుర్వేద మందులకి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని గురించి వివరించగలరా?
తప్పకుండా. ఇంగ్లీష్ మందులు, ఆయుర్వేద మందులు, హోమియో మందులు, మందులు ఏవైనా మందులే. కాకపోతే ఏంటంటే వాటిని మనం ఎక్కడ వినియోగించుకోవాలి, ఎప్పుడు దేని వైపు వెళ్ళాలి, ఎప్పుడు ఏది సెలెక్ట్ చేసుకోవాలి, ఎప్పుడు అలోపతికి వెళ్ళాలి, ఎప్పుడు ఇంగ్లీష్ మందులకు వెళ్ళాలి, ఎప్పుడు ఆయుర్వేదానికి రావాలి, ఇవన్నీ మనము తెలుసుకోవాలి ముందు.
ఓకే.
ఇంగ్లీష్ మందులు ఎప్పుడు వాడాలి? మనకి ఎమర్జెన్సీ ఉంది, తప్పనిసరిగా వెంటనే మనకు తగ్గిపోవాలన్నప్పుడు ఖచ్చితంగా మనం ఇంగ్లీష్ మందులు వాడాలి.
ఓకే.
లేదా ఒక ఆర్గాన్ ఇప్పుడు ఏదైనా మనకు సంబంధించి సర్జరీ అవసరము, సర్జరీ అనే దానికి ఖచ్చితంగా అలోపతి సైడ్ వెళ్ళాలి. అలాగే దీర్ఘకాల వ్యాధులు ఉంటాయి కదా, మనం ఇప్పుడు చెప్పుకున్న దీర్ఘకాల వ్యాధులు అయినటువంటి ఈ మోకాలు నొప్పులు కానివ్వండి, తర్వాత ఈ మొలలు కానివ్వండి, తర్వాత ఇట్లాంటి వ్యాధులు నెమ్ము కానివ్వండి, ఆస్తమా కానివ్వండి, గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానివ్వండి, వీటన్నిటికి కూడా ఆయుర్వేదంలో మంచి మందులు ఉన్నాయి. ప్లస్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చక్కగా మందులు వాడుకుంటూ హ్యాపీగా వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకుంటూ నయం చేసుకోవచ్చు. అలాగే ఎంతో మంది నయం చేసుకుంటున్నారు కూడా.
అమ్మ, ఈ మధ్య కాలంలో వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిని పట్టి పీడిస్తున్న సమస్య షుగర్ వ్యాధి, మధుమేహం. సో మధుమేహానికి కూడా మన దగ్గర మందులు ఉన్నాయమ్మా?
ఉన్నాయండి, మధుమేహానికి కూడా ఉన్నాయి. మధుమేహానికి మందులు ఉండడంతో పాటు ఆ మధుమేహ వ్యాధి వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా, అవి కూడా రాకుండా చేస్తాయి మన మందులు వాడడం వల్ల. చాలా మంది షుగర్ పేషెంట్స్ మన దగ్గరకు వచ్చి మందులు వాడుకున్న తర్వాత ఏమంటున్నారంటే, అమ్మ మీరు మన మందులు ఇచ్చారు కదా, వాటి వల్ల మాకు చాలా హుషారుగా ఉందమ్మా, చాలా యాక్టివ్గా ఉంటున్నాం, ఆ మందులు మళ్ళీ ఇవ్వండి అమ్మా అని అడుగుతున్నారు. ఏంటమ్మా అవి షుగర్ తగ్గించేవేనా అంటున్నారు. అవునండి, అవి షుగర్ తగ్గిస్తాయి, అలాగే మీకు నరాల్లో కూడా శక్తి వచ్చేటట్టు చేస్తాయి అని చెప్తున్నాం. మామూలుగా షుగర్ వ్యాధి వచ్చిన వాళ్ళు బలహీనం అయిపోతూ ఉంటారు కాబట్టి ఆ బలహీనత రాకుండా షుగర్ వ్యాధిని నయం చేస్తాయి అన్నమాట మన మందులు. ప్లస్ మనకి ఇన్సులిన్ న్యాచురల్గా ఉత్పత్తి అయ్యేటట్టు చేస్తాయి మన మందులు. ఇప్పుడు ప్యాంక్రియాస్ని స్టిమ్యులేట్ చేస్తాయి అన్నమాట.
ఓకే.
మీరు అన్నట్టు మధుమేహానికి మందులు ఉన్నాయి, హ్యాపీగా మందులన్నీ వాడుకోవచ్చు. అలాగే మన దగ్గర షుగర్ టెస్ట్ కూడా చేస్తూ ఉన్నాము. వాళ్ళు వచ్చినప్పుడు, ముందు వచ్చినప్పుడు వాళ్ళకి ఎంత ఉంది, తర్వాత వచ్చినప్పుడు ఎంత ఉంది అనేది కూడా చూస్తున్నాము. వాళ్ళు చూసుకొని అవునమ్మా బాగా తగ్గుతా ఉన్నాయి అని చెప్పి చాలా మంది కూడా డయాబెటిక్ పేషెంట్స్ మన దగ్గరకు వస్తున్నారు.
ఇప్పటి వరకు షుగర్ వ్యాధికి సంబంధించి ఒకవేళ ఇంగ్లీష్ మందులు వాడుతూ ఉంటే వాళ్ళు మన ఆయుర్వేద మందులు కూడా తీసుకునేందుకు అవకాశం ఉంది.
వాడుకోవచ్చు. అయితే మనం కంప్లీట్ గా వాళ్ళ మందులు పూర్తిగా ఆపమని చెప్పము. ఆ మందులు వాడుకుంటూ సప్లిమెంట్ గా మన మందులు కూడా ఇస్తాం అనమాట.
ఓకే.
కొంతమందికి మందులు వాడినా కంట్రోల్ అవ్వదు, అలోపతి మందులు వాడినా కంట్రోల్ అవ్వదు. వాళ్ళు వచ్చి చూపించుకుంటారు, మా అది వాడుతూ ఉన్నాం మా కంట్రోల్ అవ్వలేదని. అప్పుడు సప్లిమెంట్ గా మన మందులు పెట్టామన్నమాట. మన మందులు పెట్టినప్పుడు వాళ్ళ కంట్రోల్లోకి వచ్చింది మరి టెస్ట్ చేసినప్పుడు. కాబట్టి ఖచ్చితంగా వాడుకోవచ్చు. అది వాడినప్పుడు ఇది వాడకూడదు అని ఏం లేదు, వాటితో పాటుగా మన మందులు కూడా వాడుకోవచ్చు.
ఓకే. కామెర్లు ఇలాంటి వ్యాధులకు కూడా ఇక్కడి నుంచి మందులు అందుబాటు.
ఉన్నాయండి. కామెర్లకే మెయిన్గా, ఎందుకంటే కామెర్లు అనేది లివర్ స్టిమ్యులేట్ చేసేది మన మందులు. ఇప్పుడు లివర్ సరిగ్గా ఫంక్షన్ చేయదు కదా కామెర్లలో, కాలేయానికి సంబంధించినటువంటిదే కదా జాండీస్ అనేది.
ఓకే.
కాబట్టి మన దగ్గర లివర్ స్టిమ్యులేట్ చేస్తానికి చాలా మందులు ఉన్నాయి.
ఓకే.
జాండీస్కి మెయిన్గా ఆయుర్వేదికే కదండి, మీకు తెలుసు కదా, ఎన్నో మందులు ఉన్నాయి అనమాట. లివర్ స్టిమ్యులెంట్స్ అన్ని మన ఆయుర్వేదిక్ లోనే ఉన్నాయి, లివర్ సరిగ్గా ఫంక్షన్ చేసేటట్టు. కాబట్టి కామెర్ల వ్యాధి కంటే ఆయుర్వేదంలోనే మందులు ఉన్నాయి కాబట్టి మన దగ్గరకు వస్తారండి. అవి కూడా వస్తూ ఉంటారు, ఇస్తూ ఉన్నాము. ఇంకా తెలియని వాళ్ళు కూడా తెలుసుకోండి. మన ఆయుర్వేద మందులు అంటే కేవలం కొన్నిటికి మాత్రమే ఇస్తారేమో, మోకాళ్ళ నొప్పులకేనేమో, అట్లేం కాదు, అన్నింటికీ ఉంది.
ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్కి సంబంధించి అవి కూడా ఉపసంహరించుకునేందుకు అవకాశం ఉందా?
ఉన్నాయి
ఉపసంహరణకి.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇప్పుడు మనము హైపర్ టెన్సివ్ పేషెంట్స్ ఉంటారు కదా, బీపీ పేషెంట్స్, వాళ్ళల్లో ముందుగానే మనం కొన్ని మందులు ఇస్తామంట, అర్జున ఇట్లాంటివి.
ఓకే.
అవి హార్ట్ ఫంక్షన్ ని పెంచడంతో పాటు కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్ చేస్తాయి, బ్యాడ్ కొలెస్ట్రాల్. దానివల్ల ఫర్దర్గా వాళ్ళకి హార్ట్ కంప్లైంట్స్ రాకుండా ఉండేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మన దగ్గర కొలెస్ట్రాల్ తగ్గించుకునే మందులు కూడా ఉన్నాయి. అలాగే వీళ్ళు బీపీ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ కూడా తగ్గించుకునే దానికి కూడా మందులు
వైద్య వృత్తిలో ఉన్నారు, ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి అమ్మ మీరు ఇచ్చిన మందుల ద్వారా మాకు వ్యాధి తగ్గింది అన్నప్పుడు ఎలా ఫీల్ అవుతుంది అమ్మ?
ఉన్నాయి. ఇది చాలా సంతోషం అనిపిస్తుందండి. అదే మనకి ఎంకరేజ్మెంట్. వాళ్ళు ఇప్పుడు మనం వచ్చినప్పుడు పేషెంట్ని మంచిగా రిసీవ్ చేసుకుంటాను, మందులు ఇస్తాను, వాళ్ళు చెప్తారు మా తగ్గిందమ్మా, మీరు మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు, మీరు మాట్లాడే విధానం కూడా మాకు బాగా నచ్చిందమ్మా అంటారు.
ఓకే.
మందులు మా వాడి మాకు తగ్గిందంటే ఇప్పుడు మనం ఉండేదే అందుకు కదండి, మన సాటిస్ఫాక్షనే అందుకు. ఇప్పుడు తగ్గింది అన్నప్పుడు అది మనకి ఇంకా ఎంకరేజ్మెంట్ అవుతుంది. ఇంకా వాళ్ళు ఇంకొక 10 మందికి చెప్తారు, తీసుకొస్తారు. మనకి సాటిస్ఫాక్షన్ దేని వల్ల వస్తుందంటే వైద్యుడికి ఎవరికైనా ఆ వ్యాధి నయమైన ఆ పేషెంట్ ఇంతకుముందు మన దగ్గరికి వచ్చేటప్పుడు బాధతో వచ్చిన పేషెంట్ తర్వాత ఎప్పుడైతే అది నవ్వుతూ వస్తాడో అతను అక్కడ చూడగానే మనకి ఆ హ్యాపీనెస్ అనేది వస్తుంది.
ఓకే.
మీరు చెప్పినట్టు అదే అసలైన సంతృప్తి అండి వైద్యుడికి.
ఓకే.
మీ రూమ్లోకి హాస్పిటల్లోకి వచ్చే ముందు మేము ఇక్కడ నానా రకాల ప్లాంట్స్ వేస్తాం, చిన్న చిన్న మొక్కలు.
అవును అవును,
ఇవన్నీ కూడా మీరు మందులకి ఉపయోగపెట్టే మొక్కలేమమ్మా?
అన్ని మందులకు ఉపయోగపెట్టే మొక్కలేనండి. అంటే మనకు అన్ని హెర్బల్ ప్లాంట్స్ అవి. అంటే ప్రజలకు కూడా ఔషధ మొక్కల గురించి అవగాహన ఉండాలి.
ఓకే.
మనకన్నీ తెలుసు, కానీ ఔషధ మొక్కలు అంటే మన చుట్టూ ఉండే మొక్కలు. ఇప్పుడు మీరు చూసారు బల అతి బల ప్లాంట్ చూసారు, అది పసుపు పూల్లాగా ఉంటాయి చూడండి, అది నొప్పులకి బాగా యూజ్ అవుతుంది అనమాట. అవి ఏమంటారు, బయట ఎక్కడ పట్టినా పిచ్చి చెట్టులాగా పెరుగుతుంది అది. ఇక్కడ మనం వేసిన తర్వాత ఇది పిచ్చి మొక్క అనుకున్నామమ్మా, దీంట్లో ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయి. మన ప్రతి దానికి ప్లేట్ పెట్టున్నాం అనమాట, ఏ మొక్క దేనికి యూజ్ అవుతుందని. దారిలో పోయే వాళ్ళందరూ చూస్తున్నారు, చూసి వచ్చి అడుగుతున్నారు, అమ్మా దీనివల్ల ఇంత ఉపయోగం ఉందా, నేల ఉసిరి మొక్క ప్రతి దగ్గర పిచ్చిగా పెరుగుతుంది అది.
ఓకే.
మీరు ఇందాక అన్నారు కదా, కామెర్లలో కూడా నేల ఉసిరి వాడుకోవచ్చు. తర్వాత డయాబెటిక్ పేషెంట్స్ కూడా నేల ఉసిరి చాలా మంచి చేస్తుంది అనమాట. కాబట్టి ఔషధ మొక్కలు అన్నీ అవన్నీ వాడేవేనండి.
ఓకే.
ఆ వాడేవే కాకపోతే తెలియజేయడం కోసం, ప్రజలకు అవగాహన కలిగించడం కోసం. ఓహో ఇన్ని మొక్కలు, ఈ ఔషధ మొక్కలు మన చుట్టూ ఉండే మొక్కలు వాళ్ళు ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి, వాళ్ళకి తెలియకపోవచ్చు. ఆ తెలియజేయడమే ముఖ్య ఉద్దేశము. అవన్నీ హెర్బల్ ప్లాంట్స్ అంటారు, అదంతా హెర్బల్ గార్డెన్ అనమాట.
ఓకే ఓకే. మానసిక వ్యాధులతో సతమతమవుతున్నటువంటి వారికి కూడా మన దగ్గర మందులు ఉన్నాయి.
ఉన్నాయండి. మానసిక వ్యాధులు ఉన్నాయి, ఆ తర్వాత ఫిట్స్కి మందులు ఉన్నాయి, మూర్ఛ వ్యాధికి మందులు ఉన్నాయి.
మూర్ఛ.
అలాగే మానసిక వ్యాధులే కాదు, ఈ రోజులో డిప్రెషన్ అనేది కామన్ అయిపోయింది.
ఓకే.
ప్రతి ఒక్కరికి స్ట్రెస్, డిప్రెషన్ అనేది కామన్ అయిపోయింది. దానివల్ల నిద్ర పట్టకపోవడం, వాటికి సరస్వతి చూర్ణం, బ్రాహ్మ రసాయనం, బ్రాహ్మీ ఘృత ఇట్లాంటి మన దగ్గర గవర్నమెంట్ సప్లై చేసిన మందులే ఉన్నాయి. నిద్రలేమితో వచ్చిన వారికి ఎంతో మందికి సరస్వతి చూర్ణం ఇవన్నీ ఇచ్చున్నాము. ఇవన్నీ వాడిన తర్వాత నిద్ర బాగా పడుతుంది మేడం, స్ట్రెస్ తగ్గింది. మనకి మల్లికార్జునపురం నుంచి అనుకుంటాను ఒక పేషెంట్ వచ్చున్నారు, ఆయన ఇంతకుముందు నిద్ర మాత్రలు వాడుతున్నారంట, నిద్ర సరిగ్గా పట్టక. ఆ తర్వాత అవన్నీ వద్దండి, హ్యాపీగా మనవి సైడ్ ఎఫెక్ట్స్ ఏం ఉండవు, వాడుకోండి అన్న తర్వాత అవి వాడి, మేడం నాకు నిద్ర పడుతుంది, ఇంతకుముందు తలనొప్పి ఉంది అది తగ్గిపోయింది, అసలు నేను ప్రతి దానికి యాంగ్జైటీ ఫీల్ అయ్యేవాడు అతను, చిన్న టెన్షన్ వచ్చిన యాంగ్జైటీ తగ్గింది అని చెప్పి చెప్పారండి. అన్నిటికీ మందులు ఉన్నాయి. మీరు చెప్పినట్టు మానసిక వ్యాధులు, కొంతమంది పిల్లలకి బుద్ధి మాంద్యం ఉంటుంది కదా, అంటే వారు సరిగ్గా మెంటల్ డెవలప్మెంట్ ఉండదు, వారికి కూడా మందులు ఉన్నాయి, బుద్ధి మాంద్యం ఉన్న పిల్లలకి కూడా ఉన్నాయి.
ఓకే.
అలాగే కొంతమందికి చదువులో సరిగ్గా రాణించలేరు, మెమరీ పవర్ తక్కువ ఉంటుంది, వాళ్ళకి అన్నిటికీ ఉన్నాయండి.
సో మొత్తానికి అన్ని రకాల
శారీరక మానసిక వ్యాధులు అన్నింటికీ మందులు ఉన్నాయి. మనకు సాధ్యమైనంత వరకు మన మందులతోనే మనము ఇంకా కాంప్లికేషన్స్ రాకుండా ట్రీట్మెంట్ ఇచ్చేదానికి అన్నిటికీ మందులు ఉన్నాయి. మేము కూడా అలాగే చేస్తున్నాం.
ఇంకా మా ఫైనల్గా చెప్పండి, నానా రకాల వ్యాధులతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇంగ్లీష్ మందులు వాడుతూ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు మన దగ్గరకు వచ్చినా కానీ మనం వాళ్ళని ఆయుర్వేద వైపు తిప్పి వాడించి వాళ్ళని నయం చేసే అవకాశం ఉందంటారు.
తిప్పించే అంటే ఫస్ట్ పేషెంట్లో మందులు వాడాలి అనేటువంటి వాళ్ళకి గనక ఇంట్రెస్ట్ ఉంటే మనము వాటికి చెప్తాం, వాళ్ళకి చెప్తూ ఉన్నాం. ఏమంటే ప్రతిదానికి మందులు అని తెలియకపోవచ్చు. అంటే వాళ్ళకి అన్ని ఈ దీంట్లో ఇన్ని మందులు ఉన్నాయి, ఇన్ని వ్యాధులు తగ్గిస్తాయి, ఇన్ని రకాలైనటువంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయని తెలియక అవేర్నెస్ రాకపోవడం వల్ల చాలా మందికి తెలియదు. కాబట్టి మనం తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళకి చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. వచ్చిన వాళ్ళకి నీకేంటండి ఈ జబ్బు అని దాని వరకు నేను ట్రీట్మెంట్ ఇవ్వను. ఇంకా మీకు ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయండి అని చెప్పి అన్ని అడుగుతాను అనమాట. అడిగి వాటికి మందులు వాడుతున్నారా అని అడుగుతాను. వాడుతున్నాం మేడం అంటారు. ఏం వాడుతున్నారు అంటారు. లేకపోతే వాడట్లేదు అంటారు. అప్పుడు వాళ్ళకి మన ఆయుర్వేద మందులు ఇస్తున్నాను, పరిచయం చేస్తాను.
Okay okay.